అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు డైలీ అప్డేట్ ఛానల్. ఈ ఛానల్ ద్వారా అన్ని రకాల స్కీమ్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయబడును. అయితే ఇప్పుడు ఈ pm-Kisan మన అందరికీ తెలిసిన విషయమే. ఈ సంవత్సరానికి 6,000 రూపాయల చొప్పున ప్రతి 4 నెలలకి ఒకసారి 2,000 రూపాయల చొప్పున మనకి డీబీటీ ద్వారా మన అకౌంట్లో క్రెడిట్ చేస్తూ ఉంటారు. ఇటీవల మనకి 21వ విడత ఈ నవంబర్ 19వ తారీఖున 2025న మన అకౌంట్లో క్రెడిట్ అయింది. దీనితో పాటు అన్నదాత సుఖీభవ కూడా మన అకౌంట్లో అదే రోజు క్రెడిట్ అయింది. అయితే ఇప్పుడు అందరూ 22వ విడత కోసం వెయిట్ చేస్తున్నారు. అయితే ఈ 22వ విడత మనకి ఫిబ్రవరి మొదటి వారంలో పడే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. అయితే దీనితో పాటు ఇప్పుడు మనకి 6,000ని 10,000 వరకు పెంచే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే మనకి ఈ 2025-26 బడ్జెట్లో ఈ pm-Kisan యోజనకు బడ్జెట్లో 63,500 కోట్లకి పెంచడం జరిగింది. అంటే గత బడ్జెట్తో చూస్తే సుమారు 5.8% పెరుగుదల కనిపించింది. అందుకు ఇది దీనివల్ల మనకి PM-Kisanకి మరెంతో నిధులు చేకూరుతాయని అందరికీ తెలుస్తుంది. కొన్ని మీడియాలు కొన్ని వార్తల ప్రకారము మనకి ఈ 6,000ని 10,000కి చేస్తారని తెలుస్తుంది. ఇది మామూలుగా నిర్ణయమే తప్ప అధికారికంగా ఇంకా ప్రకటన రాలేదు. మొత్తానికి ఎట్టకేలకు రైతులకి ఇది పెద్ద శుభవార్తగా మారబోతుంది. చాలామంది రైతులు దీని ద్వారా మరెంతో ప్రయోజనం కలుగుతున్నట్టు తెలుస్తుంది. ఇలా పెంచినట్టయితే రైతులకి మరెంతో ప్రయోజనం కలుగుతుందని భావిస్తున్నారు. అందుకు ఇటువంటి సమాచారం కోసం మీరు మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.